ఈనాడు కథ ఏది ఎక్కువైనా ముప్పే.
అడవిలో ఒక చెట్టుమీద చిలుక, గోరింక ఉండేవి. ఒకరోజు గోరింక చిలుకతో, మిత్రమా, నాకు చాలా నీరసంగా ఉంది. కాస్త ఆహారం తెచ్చి పెడతావా అంది. దానిదేముంది, తెస్తాలే నేస్తమా అంది చిలుక. ఇక రోజూ అదే అలవాటైంది గోరింకకి. నువ్వు ఎంత అందమైన దానివో అలాగే నువ్వు తెచ్చే ఆహారమూ అంతే రుచిగా ఉంటోంది అంటూ గోరింక చిలుకను పొగిడేది. పొగడ్తలకు పొంగిపోయిన చిలుక తనతో పాటు రోజూ గోరింకకి ఎంతో కష్టపడి ఆహారం తెచ్చేది. నీరసం తగ్గే వరకుకు చిలుక ఆహారం తెచ్చి ఇచ్చింది. ఉన్నట్టుండి ఒకరోజు చిలుక జబ్బుపడింది. దాంతో ఆహారం కోసం వెళ్ళలేకపోయింది. ఆహారానికి ఎక్కడెక్కడికి వెళ్ళాలో మర్చిపోయాను. చిలుకకి బాగైతే కాని నాకు తిండి దొరకదు అంటూ బద్ధకంగా కూర్చింది గోరింక. గోరింకకి సాయం చేస్తూ ఒళ్ళంతా హూనం చేసుకున్నాను. నాకే ఆహారం తెచ్చుకోలేని స్థితికి వచ్చాను అని బాధపడింది చిలుక. మొదటినుంచి చిలుక గోరింకలను గమనిస్తున్న కోయిల బద్ధకం ఎక్కువైతే గోరింకలా, పొగడ్తలకు పొంగి అతిగా స్పందిస్తే చిలుకలా ఇంత ఇబ్బంది పడాల్సి వస్తుందన్నమాట అనుకుంది.